Praise Lord. Good morning, శుభోదయం అందరూ కూడా. ఈరోజు ప్రభు మనకిచ్చిన మరొక వాగ్దానం మొదటి రాజుల గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనములో, యెహోవా నలుదిశలా నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు చాలామంది కుటుంబాల్లో, చాలామంది జీవితాలలో ఆస్తి ఉంటుంది, అంతస్తులు ఉంటున్నాయి, ఆడంబరాలుగా చేయడానికి అన్నీ ఉంటున్నాయి, పలుకుబడి ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, తిరగడానికి వాహనాలు ఉంటున్నాయి, తినడానికి అన్నీ ఉంటున్నాయి. కానీ మనిషి జీవితంలో నెమ్మది అనేది లేదు. ఎటు పోయినా కానీ ఆ నెమ్మది అనేది మనిషి జీవితంలో కొదువుగా కనబడుతుంది. కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్యలో భర్తకు నెమ్మది ఉంటే భార్యకు ఉండట్లేదు, భార్యకు ఉంటే భర్తకు ఉండట్లేదు. వీళ్ళిద్దరికీ ఉంటే పిల్లలకి కూడా నెమ్మది లేకుండా సూసైడ్ చేసుకొని చాలామంది చనిపోతున్నారు. ప్రియులారా, నెమ్మది లేనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. సో అన్నీ ఉంటున్నాయి, కావలసినవన్నీ ఉంటున్నాయి, మనుషులు ఉంటున్నారు, కానీ మనశ్శాంతి అనేది, నెమ్మది అనేది ఈరోజు చాలామంది జీవితాల్లో, కుటుంబాల్లో కొదువుగా కనబడుతుంది. అందుకని ఈరోజు ప్రభు నీకు ఈ వాగ్దానం ఇచ్చాడు. ఏంటంటే, నలుదిశలా నేను నీకు నెమ్మదిని కలుగజేయుదును. నువ్వు వెళుతున్న ప్రతి స్థలాలలో, నువ్వు ఉంటున్నటువంటి ప్రతి ప్రదేశాలలో నేను నీకు నెమ్మది కలుగు చేస్తాను. ఈ భూమి మీద నెమ్మది అనుభవిస్తావు, పరలోకంలో కూడా దేవుడు నీకు నెమ్మదిని కలుగు చేస్తాడు. ధనవంతుడు భూమి మీద ఇష్టానుసారంగా బ్రతికి, ఇష్టానుసారంగా జీవించి, తనకిష్టం వచ్చినట్లుగా సుఖం అనుభవించాడు. చనిపోయిన తర్వాత పాతాళానికి వెళ్ళిపోయాడు. లాజరైతే ఈ భూమి మీద ఎన్నో కష్టాలు అనుభవించి, బాధ అనుభవించి, ప్రభువుని నమ్ముకుని నెమ్మదిని అనుభవించాడు. అయితే అబ్రహాం రొమ్మును ఆనుకున్నటువంటి లాజరు నా మీద కనికరించమని ధనవంతుడు ప్రార్థించినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, ఈ భూమి మీద నీ ఇష్టానుసారంగా బ్రతికావు, కానీ లాజరైతే ఎన్నో బాధలు కష్టాలు అక్కడ అనుభవించాడు, కనుకనే ఇక్కడ అతను నెమ్మది పొందుతున్నాడు అని దేవుడు సెలవిచ్చాడు. ప్రియులారా, దేవుడు నమ్ముకున్నటువంటి వ్యక్తికి భూమి మీద నెమ్మది ఉంటుంది, పరలోకంలో కూడా దేవుడు నెమ్మదిస్తాడు. చాలామంది కుటుంబాలు ఇదే కొదువైపోయింది, ఇది లోటుగా కనబడుతుంది. లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు కొనుక్కుంటే ఇది దొరికేది కాదు. ఒక యేసు క్రీస్తు ప్రభువారి వలన ఈ నెమ్మది నీకు కలుగుతుంది. యేసు ప్రభువారే నీకు నెమ్మది ఇవ్వాలి, యేసు ప్రభువారే నీకు మనశ్శాంతి ఇవ్వాలి. ఆ మనశ్శాంతి నెమ్మది రావాలంటే ప్రభు దగ్గరికి రావాలి, ప్రభువులో ఉండాలి, ప్రభు కొరకు ప్రయాసపడాలి, ప్రభు మందిరంలో అడుగు పెట్టాలి. ఈ దినం నీకు ఏ విషయంలో నెమ్మది లేక బాధపడుతున్నావో, నలుదిశలా అన్ని విషయాల్లో నెమ్మది లేకుండా బాధపడుతున్న ఆ విషయంలో ఆ దేవుడు నీకు నెమ్మదిని కలుగు చేయబోతున్నాడు. సమాధానంగా ఉండు, నెమ్మదిగా ఉండు, గొడవ పడకు, కోపం తగ్గించు, సంశయాలు మానే, అలకలు మానే, ఇవన్నీ వదిలే నెమ్మదిగా కూల్గా ఉంటే ప్రియులారా, ప్రభు నీ పట్ల కనికరిస్తాడు. మరెక్కువగా దేవుడు నీకు నెమ్మది కలుగు చేసి దినమంతా నిన్ను ముందుకు నడిపిస్తాడు. God bless you. నలుదిశలా దేవుడు నీకు నెమ్మది దయచేయును గాక.